ఒకరోజు యేసు ప్రభు ఇలాగా వెళ్ళి వీళ్ళకి ఏ కొన్ని కొత్త సంగతులు నేర్పించాలని ముగ్గురిని తీసుకెళ్ళాడండి. ఎవరో? పేతురు, యోహాను, యాకోబు. ఆ కొండ పేరు రూపాంతర కొండ. ఆ కొండ మీదకి యేసుప్రభు తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళాక కొండ దగ్గర యేసుప్రభు ఉన్నారు. మళ్ళా ఎవరో? మేము ముగ్గురం. ఎవరో? పేతురు, యోహాను. మరి ముగ్గురు ఇంక వద్దులే, అందరిని ఎక్కడ తీసుకురాను ఇంక ఇక్కడికి. ఏ సరేనండి. రూపాంతర కొండ మీద యేసుప్రభు రూపాంతరం చెందుతున్నాడు. పరలోకం నుండి మోషే, ఏలియా ఇద్దరు కూడా వచ్చారండి. వచ్చిన తర్వాత ఈ పేతురు గారు ఉన్నారే, యేసుప్రభు మాకు ముగ్గురు కనబడుతున్నారు, మోషే గారు, ఏలియా గారు కూడా కనబడుతున్నారు. మేము ఇప్పుడుకిప్పుడే మూడు పర్ణశాలలు కట్టేస్తాం. మీ కోటే, ఏలియా గారి కోటే, మోషే గారి కోటే. సీమోను పేతురు ఓ ఎక్సైట్ అయిపోతున్నాడు అనమాట. ఏం కట్టేయడానికి? పర్ణశాలలు కట్టేయడానికి. టెంట్లు వేస్తాడనమాట ఇప్పుడు ఏకంగా. ఎవరెవరికే? యేసు ప్రభు కోటే, మోషే గారి కోటే, ఏలియా గారి కోటే. ఇది ఇలా ఉంటుంటుండగా పైనుండి దేవుని స్వరం వినబడుతుంది. ఏమండి, దేవుని మహిమ స్థలం మీదకి దిగి వచ్చింది. ఇప్పుడు ఇంకా మోషే గారు వెళ్ళిపోయారు, ఏలియా గారు వెళ్ళిపోయారు, యేసు ప్రభు అక్కడే ఉన్నాడు. ఇప్పుడు జరిగిన సంగతి ఏంటో తెలుసా? సీమోను పేతురికి అర్థమవుతుంది, మోషే, ఏలియా వీళ్ళందరూ అశాశ్వతమైన వారు, యేసు ప్రభు వారు నిత్యము నిలిచి ఉండేవాడు. హల్లెలూయా. ఇదిగో దేవుని బిడ్డలారా, ఎవరైనా వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా, మోషే ఎర్ర సముద్రం పాయలు చేసినవాడు, ఆరు లక్షల మంది కాల్బలాన్ని నడిపించినవాడు, ఏ ఏలియా ఆకాశం నుండి అగ్నిని దింపినవాడు. ఆయన ప్రార్థన చేస్తే వర్షం కురిసింది, ఆయన ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోయింది. ఎంత గొప్ప భక్తులు పక్కకు వస్తే వాళ్ళు ఎంత భక్తులైనా ఎవరి చేత కలుగు చేయబడ్డారు? మన జీవితంలో ఎప్పుడు యేసయ్య ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉండాలి. ఆయన తర్వాతే సేవకులు, ఆయన తర్వాతే ఇంట్లో ఎవరైనా, ఆయన తర్వాతే ఎవరైనా, భార్య అయినా ఆయన తర్వాతే, భర్త అయినా ఆయన తర్వాతే, ఇంకో పాస్టర్ గారైనా ఆయన తర్వాతే, పాస్టర్ అమ్మగారైనా ఆయన తర్వాత. ఎవరి తర్వాత? యేసయ్య తర్వాత. హల్లెలూయా. ఆయన స్థానాన్ని మనం ఎవ్వరికి ఇవ్వకూడదండి. ఈ మధ్యకాలంలో పాస్టర్ గారిని చూశాను. ఆ పాస్టర్ గారు నడుచుకుంటూ వస్తున్నారండి. విశ్వాసులు విశ్వాసులు బోర్లా పడుకుని పోయి చేతులు చాపేశారండి. ఇలాగ బోర్లా పడుకుని పోయి చేతులు చాపేశారు. పాస్టర్ గారు నడుచుకుంటా విశ్వాసులు చేతులు తొక్కుకుంటా వస్తున్నారండి. వచ్చి బలిపీఠం మీద కుర్చీలో కూర్చున్నారు. విశ్వాసులు వచ్చి పాలతో పాలతో ఉన్న బిందెని తీసుకుని వచ్చి తల మీద పోసి ఆ నీళ్లు తీసి ఆ పాలు తీసుకుని తీర్థం.
మా జన్మ ధన్యమైపోయింది. వద్దులేండి, ఇంక మిగిలిన సంగతులు మనం మాట్లాడద్దు. ఇంకా నీకు యేసు ప్రభుకి చెయ్యమ్మా తల్లి అంటే, ఆత్మతో సత్యంతో తెయ్యంటే నిన్ను పాలాభిషేకం ఎవడు చేయమన్నాడు? చెప్పిందోడు చేయరండి. అలా చెప్పని నాలుగు తడుముకుంటా ఉంటారు. ఏటి అసలు ఇక్కడ నిన్ను ఎవడ కట్టమన్నాడు పర్ణశాల? మూడు ఎక్కడ నుండి తెచ్చి కట్టేస్తావని నువ్వు అసలు చెప్పు. మామూలుగా యేసు ప్రభుకి కడతారంట, మళ్ళీ ఇంకెవరికి కట్టేస్తారంట? మోషే ఏలియా గారికి కూడా కట్టేస్తారు. అంటే ఊపు ఎక్కువ కొంతమందికి, ఉపాసకోటాల్లో ఉద్యమం వచ్చేది కొంతసేపు పోయాక. ఆ టైంలో ఎన్ని నిర్ణయాలు తీసేసుకుంటారో. అయ్యి బాబోయ్, జనవరి ఫస్ట్కి తెలుసు కదా మీకు, ముప్పై ఒకటో తారీఖున రాత్రి, ప్రభువా నీ భక్తురాలు నాయన, నేను ఇప్పటి వరకు ఏదో జరిగిపోయింది తండ్రి, ఈ రోజు నుండి ఇంకో ప్రభువా నీ భక్తురాలు ప్రభువా. కూటమి వాగ్దానం తీసుకునేటప్పటికి అంతా గాల్లో కలిసిపోయింది అంతా. తెల్లారేటప్పుడు కూడా రాత్రి ఏం తీసుకున్నావో తీర్మానం అది గుర్తుండదు నీకు. అంటే ఇలాగనేసి నేను అనుకోకండి, మరి పర్ణశాల కట్టేస్తాడట, మరి అందరికి కట్టేకమ్మా దెబ్బ అయిపోతావు మళ్ళా అని చెప్తున్నాను. ఏసయ్యకి మాత్రమే మన ఆరాధన చెల్లాలి. ఘనతకు మహిమకు పాత్రుడు యేసు మాత్రమే. హల్లెలూయా. ఏమండి, అయితే మరి దైవ సేవకులు మనం గౌరవించాలి, పూజించకూడదు. కొర్నేలి ఇంటికి సీమోను పేతురు వెళ్ళారా? వెళ్ళగానే కొర్నేలి అన్యుడు కదా, వాళ్ళకి ఆచారాలు ఉంటాయి, వాళ్ళకి దండాలు ఎట్టేస్తుంటారు కదా అందరికీ. మరి మేము కూడా బోల్డు దండలు ఎట్టేసేవాళ్ళం. యేసు ప్రభు తప్ప ఇంకెవరికి దండం పెట్టకూడదు మనం. హల్లెలూయా. నమస్తే వేరు, పొల్లు దండాలు ఎట్టేస్తారు కదా కొంతమంది, కాళ్ళ మీద అడిపోతుంటారు ఏకంగా వెళ్ళి. హల్లెలూయా. ఎవరికి దండం పెట్టకూడదు మనం. ప్రైజ్ the lord చెప్పండి, బాగా చెప్పండి. వందనాలు వేరు. మనుషులు పూజ చేస్తుంటారు కదా, బొమ్మలకు పూజ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఏ బొమ్మలకే? రాజకీయ నాయకులు బొమ్మలకు కూడా దండాలు ఎట్టేస్తున్నారు. ఎవ్వరికి పర్ణశాల కట్టకూడదు మనం. యేసు ఒక్కడే పర్ణశాలకే అర్హుడు. హల్లెలూయా. Yes, one and only God. ఆయన ఒక్కడు మాత్రమే అర్హుడు. ఆమేన్. ఏమండి, ఆయన రాజకీయ నాయకులు. ఆయన ఒకవేళ మీకు ప్రాణం నిలబెట్టేయడు అనుకోండి, అయినా కానీ ఆయన్ని ఒకవేళ ఏమండి గౌరవించండి, ఓటేసుకోండి. మిమ్మల్ని ఎవడొద్దన్నాడు? ఓటేటి మరి దండేసేసి దానికి దండాలు ఎట్టేసి అభిషేకాలు చేసేస్తున్నారు ఏకంగా.
నేను ఏ నాయకుడికి వ్యతిరేకం కాదండి, నేను ప్రార్థన చేస్తాను ఆయన కోసం. Praise the lord, హల్లెలూయా. మనోళ్ళకి చెప్తున్నాను, పర్ణశాల ఎవరికి కట్టకూడదు, ప్రభువుకి మాత్రమే కట్టుదుము గాక. గట్టిగా చెప్పాలి హల్లెలూయా. ఎవరికి కట్టాలి? ఎవరికి కట్టాలి? ప్రభువుకి మాత్రమే. ఈ విషయాలు ఎక్కడ తెలుస్తున్నాయి? సీమోను పేతురు దగ్గరుండి నేర్చుకున్నాడు. అందుకని సీమోను పేతురు ఇప్పుడు ఆయన కాళ్ళ మీద పడిపోతున్నాడు ఉండొచ్చు. ఎవరు? కొర్నేలు గారు. అయ్యా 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 అని కాళ్ళ మీద పడిపోతుంటే, బాబా నన్ను పది కాలాల పాటు సేవ చేసుకుని ఆయన, నువ్వు కాళ్ళ మీద పడిపోయావు అనుకో, నేను భక్తులారా అని దీవించేసాను అనుకో, దెబ్బ అయిపోతారు. ఎవరి కాళ్ళ మీద మనం పడకూడదు, యేసు పాదాలే మనకి అనుకూలం. హల్లెలూయా. అలాగని యేసు ప్రభు ఫోటోలు ఎట్టి దానికి దానాలు ఎట్టకండి. ఆయన ఫోటోలో ఉండడు, ఆయన ఆత్మ గనుక ఆత్మతో సత్యంతో మనం ఆయన ఆరాధించుదుము గాక. గట్టిగా చెప్పాలి హల్లెలూయా. ఎవరన్నా ఒకవేళ అనుసరిస్తున్నారనుకో వాళ్ళకి చెప్పండి.